హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ క్యారెట్ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. సో అందుకని మనము హాఫ్ కేజీ వరకు క్యారెట్స్ అని తీసుకున్నాము. అదేవిధంగా తగినంత షుగరు, హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాము, కోవా అనమాట. సో కోవా మనము స్వీట్ స్వీట్ లేనిదనమాట, మామూలు కోవా తీసుకున్నాము. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్, పంకిన్ సీడ్స్, కాజు, కిస్మిస్ తీసుకున్నాము. కొంచెం గీ అనమాట, హోమ్ మేడ్ ప్యూర్ గీ అనేది తీసుకున్నాం అనమాట. గీని బట్టి టేస్ట్ అనేది వస్తుంది. సో నీట్గా క్లీన్ చేసుకొని పీల్ చేసుకోవాలని పీల్ చేసుకొని తురుముకోవాలన్నమాట. సో నీట్గా తురిమేసుకున్నాం కదా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి అందులో కళాయి పెట్టి పాలు బాయిల్ చేసుకోవాలి. సో అదేవిధంగా ప్యారలల్గా ఇంకో కళాయి పెట్టుకొని అందులో గీ యాడ్ చేసుకోవాలండి. సో ఈ గీ యాడ్ చేసుకొని మనము డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సో ఈ dry fruits one by one roast చేసేసుకోవాలి. సో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వన్ బై వన్ రోస్ట్ చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. సో ఈ విధంగా రోస్ట్ చేసుకున్న తర్వాత మనము తురుము పెట్టుకున్నాం కదా, సో ఆ తురుము పెట్టుకున్న క్యారెట్ అనేది యాడ్ చేస్తున్నాము. సో కాజు అనేది రోస్ట్ చేస్తున్నాం అనమాట. కిస్మిస్ కాజు రోస్ట్ చేసాం కదా, సో తీసేసుకొని ఇప్పుడు క్యారెట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో క్యారెట్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే మనము బాయిల్ చేసి పెట్టుకున్న మిల్క్ ఉన్నాయి కదా, సో ఈ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇది దగ్గర పడిపోయింది కదా, సో దగ్గర పడిపోయిన తర్వాత ఇప్పుడు మనము షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా అంత మనకు క్యారెట్ అంతా బాయిల్ అయిపోయిన తర్వాత లాస్ట్లో షుగర్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే షుగర్ యాడ్ చేసిన తర్వాత బాయిల్ కాదు. సో అదేవిధంగా కోవా ఉంది కదా, సో ఈ కోవా కూడా మనము యాడ్ చేసేసుకోవాలి. సో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా మనకు ఈ హల్వాలో మెల్ట్ అయిపోతుంది ఈ కోవా అనేది. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని కొంచెం దగ్గర అవ్వాలి. సో చూడండి, ఈ విధంగా బాగా దగ్గర అయిపోయింది కదా. సో ఇప్పుడు ఇందులో కొంచెం మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక టూ ఇలాచీస్ యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. సో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో tasty and yummy yummy carrot halwa మనకు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఈ విధంగా మనము చాలా సింపుల్ అండ్ హెల్తీగా ఇంట్లోనే ఈ విధంగా క్యారెట్ హల్వా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thanks for watching.